Hello friends, welcome to Muralikrishna YouTube channel. మనం ఈరోజు టమాటా మార్కెట్ మదనపల్లి మార్కెట్ చూసుకున్నట్లయితే టమాటా ధరలు భారీగా పెరిగినాయనే చెప్పవచ్చు. మనకి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాకు నిన్న మాదిరే వచ్చింది. ఎందుకంటే నిన్న వర్షం పడుతూ ఉండి కొద్దిగా తగ్గింది. సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా స్టాక్ వచ్చింది. అన్ని మార్కెట్లు అన్ని మండీలు మనం చూసుకున్నట్లయితే క్వాలిటీ బట్టి క్వాలిటీ అనేది చాలా తక్కువ వస్తూ ఉన్నాయి మన మదనపల్లికి. ఎందుకంటే ఊజీకి కానీ ఎక్కువ పడుతూ ఉండేది వస్తుంది. మనం మదనపల్లి టమాటా మార్కెట్లో అన్ని మండీల్లోనూ ఎక్కువ గోళీలు, గెజ్జెలు, అలాగే ఊజీ కొట్టిండే కాయలు ఎక్కువ వస్తున్నాయి. మరీ ఎక్కువగా ఎర్ర ఊజిగా కొడుతూ ఉండే కాయలు ఎక్కువ వస్తుంది. ఎర్ర ఊజికి మీరు స్ప్రే చేసుకోండి, మీ కాయలు అనేది బాగా వస్తాయి. అదే కాకుండా మనం చాలా వీడియోల్లో సర్వం అని చెప్పాము, ఆ సర్వము స్ప్రే చేసుకోండి, మీకు కూడా తోటలు కూడా బాగా వస్తాయి. మళ్ళీ కొత్త చిగురు వచ్చి కాయ కూడా బాగుపడుతుంది. అదేవిధంగా నూనె కట్ట రోగం కూడా ఎక్కువ వస్తుంటుంది. వీటన్నిటికీ చూసుకోండి. మనము ట ఈరోజు మార్కెట్లో రేట్లు మనం మాట్లాడుకున్నట్లయితే రేట్లు మనకు బాగానే పోయినాయని చెప్పవచ్చు. మనము క్వా అన్క్వాలిటీ ఇవన్నీ తీసేస్తే అన్నీ మంచి కాయలు చూసుకుంటే థర్డ్ క్వాలిటీ మీకు రెండు వందల నుంచి నుంచి కాయలు ఉన్నాయి. రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల నుంచి పోయినాయి థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ మనకి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు పోయినాయి. ఇంకా మంచి కాయలు ఫస్ట్ క్వాలిటీ కాయలు తీసుకుంటే తొమ్మిది వందలు, వెయ్యి, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు. ఈరోజు మంచి క్వాలిటీ తీసుకుంటే టాప్ అండ్ టాప్ పన్నెండు యాభై, పదమూడు వందలు అనేది పోయినాయని చెప్పవచ్చు. చూడాలి ఇంకా రేటు పెరుగుతాయి అనేది.